హాయ్ అండి, దొండకాయ పచ్చడి చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి. చూసారు కదండి, ఒక్క దొండకాయల 4 ముక్కలు చేశాను. ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది. 4 ముక్కలు చేయాలి, ఎక్కువ చేయకూడదు. నువ్వులు కూడా మంచిగా వేపుకున్నాము. దానికి ఎంత పచ్చిమిరపకాయలు పడతాయో అన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ అంతా క్లీన్ చేసుకొని నీట్గా రెబ్బల్లాగా నానబెట్టుకొని పెట్టుకోండి. పచ్చడిలోకి మనము మిరపకాయలు మంచిగా వేగనివ్వాలండి. మిరపకాయలు మంచిగా వేగితేనే టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుందండి. పసరు అనేది ఉండకుండా ఉంటుంది. ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. చూసారు కదా, మంచిగా వేగిపోయినాయి. మనము ఒక గిన్నెలోకి అయితే వేపుకున్న పచ్చిమిరపకాయలు తీసుకొని పెట్టుకుందాము. అదే మూకుడులో కొంచెం ఆయిల్ పోసుకుందాము. మనం దొండకాయలు ముక్కలు చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు అనేది ఆయిల్లో వేసుకుందాం. అవి కూడా మంచిగా వేపుకుందామండి. దొండకాయలు అనేది ఆయిల్లో మంచిగా వేగాలండి. మనము దాంట్లో కొంచెము ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే చప్పగా ఉంటుంది. కొంచెం ఉప్పు అనేది దానికి వేస్తే ముక్కలకు అనేది పడుతుంది, టేస్ట్గా వస్తుంది ముక్కలు అనేది. దొండకాయలు కూడా మంచిగా వేగనివ్వాలి. నూనెలో మంచిగా వేగాలండి. మనము ఇంతకుముందు వేపుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, దాంట్లో ఇంత ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టుకున్నాము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని, అదిగోండి వెల్లిపాయలు వేసుకొని ఉప్పు కూడా వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు తగ్గట్టుగా చింతపండు కూడా వేసుకుందాము. దాన్ని మనము మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు బెండకాయలు అవి మంచిగా వేగుతున్నాయండి. బాగా వేపుకోవాలండి, మంచి కరకర అంటాయి, బాగుంటాయి. ఇదిగోండి, ఇంతకుముందు మనం వేసుకున్న పేస్ట్ చేసేసుకున్నాము. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఆ దొండకాయలు కూడా మనం దాంట్లో వేసేసాము. ఎక్కువ తిప్పొద్దండి, లైట్గా ఒకే ఒక తిప్పుడు తిప్పాలండి. కొంచెం నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ కావాలి కదా. మనం ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండు అనేది ఆ వాటర్ పోసుకున్నాము. అదిగో చూడండి ఎంత బాగైందో. అలా దొండకాయలు అనేది ముక్కల్లాగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. మెత్తగా పట్టకండి. తినేటప్పుడు ఆ దొండకాయలు మనం తింటూ ఉంటే, నవ్వులుతుంటే చాలా బాగుంటుందండి బుక్క బుక్కలో. అదిగోండి, ఇంతకుముందు ఉన్న మూకుడు ఉంది కదండి, దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర మంచిగా వేగాలండి. చిటపట అంటున్నాయి. అట్లాగే మనము 2 వెండిమిరపకాయలు కూడా వేసుకుందాము. వెండిమిరపకాయలు కూడా వేపుకోవాలి మంచిగా. అదిగో అవి కూడా వేగిపోయాయండి. దాంట్లో మనము కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా మంచిగా ఆయిల్లో వేగాలి.
వేగింది కదండి, మనము ఇంగువ వేసుకుందాము. చాలా టేస్ట్ ఉంటుందండి పోపులలో ఇంగువ వేసుకుంటే. అలాగే మనము ఇంత పసుపు కూడా వేసేసుకున్నాము. ఇంతకుముందు పచ్చడిలో అది పోపు అనేది వేసేసుకొని కలిపేద్దాము. ప్రతి పోపులలో ఇంగు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అదిగోండి పచ్చళ్ళలో మనము అలా కలుపుకుందామండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనమైతే అన్నం పెట్టుకొని అయితే పళ్ళెంలో తిందామండి, చాలా చాలా బాగుంటుందండి. మనము ఇంతకుముందు నేను అన్నాను కదండి, ఎక్కువ మిక్సీ వేయకూడదు, అవి దొండకాయలు అనేది ముక్కల్లాగా ఉండాలని. మనము కలుపుకొని అన్నంలో అవి కొరుక్కొని తింటూ ఉంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. అవి చూస్తున్నారు కదా పచ్చడి, వేడివేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకొని అన్నం తిన్నామంటే కడుపు నిండిపోతుందండి. పచ్చడి అంత బాగుంటుందండి. అదిగో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు నేను ఎలా చేశానో అలా చేయండి, నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. అదిగో దొండకాయలు ఉంది చూడండి, అదిగో అలా ఉండాలండి, ఎక్కువ మిక్సీ పట్టకూడదు. ఇప్పుడు మనము ఆ అన్నంలో కొరుక్కొని తింటూ ఉంటే ఆ దొండకాయలు అనేది చాలా చాలా బాగుంటుంది.